Hello viewers, welcome to our channel. Food videos భాగంగా మన ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ food సెంటర్స్ అవన్నీ కూడా కవర్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు మనం లోటస్ పాండ్ దగ్గర ఉన్న ఒక street food సెంటర్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ బిర్యానీ, వెజ్, నాన్ వెజ్, అన్ని మటన్, చికెన్, అన్ని వెరైటీస్ ఆఫ్ నాన్ వెజ్ అన్ని కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా మంది తింటుంటారు. దాదాపు త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు పబ్లిక్ అయితే ఇక్కడ అందరు కూడా గ్యాదర్ అయ్యి ఇక్కడ తింటూ ఉంటారు. సో ఇక్కడ వాళ్ళతో అడిగి తెలుసుకుందాం. మొదటగా ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు. సో వీళ్ళు ఎప్పటి నుంచి తింటున్నారు ఏందని అడిగి తెలుసుకుందాం. హలో అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నాచారం నుంచి వచ్చినాం.
ఓకే, అంటే ఇక్కడ వర్క్ చేస్తారా లేకపోతే ఎలా?
వర్క్ కోసం వెళ్తున్నాము.
ఓకే
మేము ఆఫీస్కి వెళ్తున్నాము.
ఓకే
food బాగుంటుంది అంటే వచ్చాము.
ఓకే, ఆన్ the spot చూసి వచ్చారు. ఓకే, ఫస్ట్ టైం ఇక్కడ రావడం.
ఫస్ట్ టైం.
ఎలా ఉంది food?
బాగుంది,
ఓకే
బాగుంది food.
ఓకే, సో మీరు మామూలుగా ఫస్ట్ టైం ఇది. సో ఇక్కడ క్రౌడ్ బాగా ఉంటుంది కదా రెగ్యులర్గా?
నిన్న చూస్తే కూడా బాగానే ఉంది, నిన్న దొరకలేదు, ఈరోజు
ఓకే ఓకే, ఈరోజు ఎలాగైనా తినాలని చెప్పేసి వచ్చారు.
వచ్చిండు అంతే.
మీరేనా?
నేను వీళ్ళందరినీ తీసుకుని వచ్చాను ఇక్కడికి.
మీ పేరు?
ప్రవీణ్.
ఓకే, వీరందరినీ గ్యాదర్ చేసుకొని తీసుకొచ్చారు అయితే.
ఆ, ఇక్కడికి వర్క్ కోసం వచ్చాము.
ఓకే
వీళ్ళందరినీ తీసుకొస్తే నిన్న వస్తే దొరకలేదు మాకు.
ఓకే
సో ఈరోజు కొంచెం ఎర్లీగా వద్దామని చెప్పేసి క్వార్టర్ టు వన్ కల్లా ఇక్కడ రెడీగా ఉన్నాం.
ఓకే, ఎంత food ఎంత ఇక్కడ?
ఆ, ఇక్కడ one fifty rupees biryani,
One fifty chicken.
chicken biryani, కానీ వర్త్ఫుల్ ఉంటుంది.
Okay
మిగతా నాన్ వెజ్ ఐటమ్స్ కూడా మంచి టేస్టీగా ఉన్నాయి. గోంగూర మటన్ కానీ, mutton biryani mutton కానీ అన్నీ బాగున్నాయి.
okay
యాక్చువల్గా మాకు ఈ ఏరియా తెలియదు అసలు యాక్చువల్గా.
okay
అయితే ఈ ఏరియాలో ఉండే అతను ఒక అతను జూబ్లీహిల్స్లో ఉంటాడు అనమాట.
okay
అతను చెప్పాడు ఈ ఏరియాలో ఇక్కడ ఇది బాగా దొరుకుతుందంటే ఇక్కడికి వచ్చాం.
okay
నిన్న వస్తే దొరకలేదు, ఈరోజు వచ్చాం మళ్ళీ.
okay, చాలా క్రౌడ్ ఉంటుంది ఇక్కడ ఎప్పుడు.
ఆ, నిన్న వస్తే దొరకలేదు అసలు. బాగుంది.
మళ్ళీ ఏం తినిపించారు మీ వాళ్ళకి?
ఒక biryani non veg.
Non veg chicken biryani.
నేను వెజిటేరియన్, నేను తినను.
Okay, so మీరేం తిన్నారు?
so వాళ్ళకి ఇచ్చాను అనమాట. నేనేం తినలేదు, ఇంకా తినలేదు.
ఓకే,
యూట్యూబ్ది, యూట్యూబ్లో food గురించి చెప్తారు కదా. ఇది చికెన్ గ్రేవీ వేసుకోమ్మా. ఇది చికెన్ బిర్యానీ అండి, dum biryani. Chicken biryani with sixty five అట్లా ఇస్తాను. One second, chicken biryani, chicken curry, regular chicken curry, regular chicken curry. ఇది ఇది చికెన్ సిక్స్టీ ఫైవ్. ఇది ఇది తలకాయ కర్రీ, బోటి కర్రీ ఎదురా, తలకాయ కర్రీ, గోంగూర పచ్చడి. ఇది పలావ్కి ప్లెయిన్ పలావ్ ఉంటుందండి.
ఇది మటన్ కర్రీ తీసుకో, బోటి కర్రీ మూత తీరు. ఇది మటన్ కర్రీ అమ్మా. Pulao rice with mutton curry, లేదా రాగి సంగటి with mutton curry, white rice with mutton curry. ఇది బోటి కర్రీ తిప్పురా, గంట తిప్పు. బోటి కర్రీ. ఇది చేపల పులుసు అమ్మా. గంటి గంటి అమ్మా. ఓ మసాలా ఇలా. నెల్లూరు చేపల పులుసు, నెల్లూరు స్టైల్. పుదీనా చికెన్, పుదీనా అండ్ కొత్తిమీర, కొత్తిమీర పుదీనా ఫ్లేవర్డ్ చికెన్. గోంగూర చికెన్ ఎదురా, ఇది గోంగూర చికెన్ పలావ్ రైస్కి. ఇది పలావ్ రైస్కి ఇస్తాం. Chicken semi semi fry, semi fry ఇగురు, చికెన్ ఇగురు అనమాట. లెస్ లెస్ గ్రేవీ అనమాట, ఇగురు. దీనిపైన మూత పెట్టు, అది అయిపోయింది. గోంగూర చికెన్ లోపల చూసారా? ఏది కావాలి?
బగారా రైస్ ఏదో వైట్ రైస్
నెక్స్ట్ ఏ రైస్ కావాలంటారు? రైస్ ఏం తింటావు దాంట్లో?
ఏదైనా కర్రీ ఏదైనా.
కర్రీని బట్టి నీకు రైస్. పలావ్ రైస్ కావాలా, వైట్ రైస్ కావాలా? Same rate పెట్టే. పలావ్ రైస్ వేసుకుంటారా? పలావ్ రైస్ వేసిరా, రెండు ప్లేట్లు వేయండి సార్. ఇద్దరా?
అదే నాకు పార్సల్ చికెన్ రైస్.
ఆ ప్లేట్ వేయండి, పెట్టుకో. ఇది లోపల వద్దురా. ఇంకా మటన్ పెట్టు, రైస్. సంగటి ఈరోజు ఒక్కరోజు మిస్ అయింది.
మటన్ కర్రీ ఉందా?
అవునండి.
అన్నా, ఏం చేస్తారు మీరు?
హలో, Auto driver,
okay, driving చేస్తారు. రెగ్యులర్గా వస్తుంటారా ఇక్కడికి?
రెగ్యులర్. దగ్గర దగ్గర ఒకటి సైడ్ ఉన్నా కానీ ఇక్కడ వచ్చి తినాలి పక్క.
ఒకవేళ కోటి అటు సైడ్ ఉంటే ఎట్లా ఈ టైంకి? ఓకే, ఏడా ఏడున్నా కానీ ఈ టైంకి ఇక్కడికి వచ్చేస్తారు.
ఒంటి గంట పన్నెండున్నర లాస్ట్ ఇక్కడ తినాలి.
ఓకే ఓకే, మార్నింగ్ ఎప్పుడు వెళ్తారు ఇంట్లో నుంచి?
Seven thirty
direct లంచేనా? And
tiffin చేస్తాం మధ్యలో, ఒంటి గంటకి ఇక్కడ తింటా.
ఓకే, సో ఎక్కడున్నా కానీ ఈ టైం వరకు ఇక్కడికి వచ్చేస్తారు.
నేను ఉన్నది కర్మన్ ఘాట్, అక్కడ నుంచి ఎంటీ అయినా రావాలి కానీ ఇక్కడ రావాలి.
ఓకే, సవారీ ఎక్కడున్నా వచ్చేస్తారు ఇక్కడ.
ఓకే,
సవారీ లేకపోయినా కొట్టుకొని వచ్చేస్తారు. ఓకే, ఏం తింటారు రెగ్యులర్గా మీరు?
వైట్ రైస్ కానీ చికెన్ బిర్యానీ తింటా.
ఓకే,
వేరే తినను నేను, అంతే.
వైట్ రైస్ కానీ చికెన్ బిర్యానీ, నాన్ వెజ్ అవన్నీ ఏం తినరా? కూరలు ఏం తినరు?
తినను తినను,
ఓకే, ఎందుకంటే అంటే బాగా ఇష్టం.
ఇష్టం నాకు,
ఓకే, వేరే ఎప్పుడు ట్రై చేయలేదు ఇక్కడ?
చేయాలి. Only biryani, pulao, mutton pulao
ఎట్లా రేట్ ఎట్లా ఉంటుంది ఇక్కడ?
two hundred mutton pulao, chicken chicken biryani one fifty.
Mutton pulao two hundred, chicken biryani one fifty. Okay, leg pieces కూడా అయితే. సో ఎన్ని ఎన్ని రోజుల నుంచి తింటున్నారు ఇక్కడ?
ఇక్కడ నాకు పదిహేను సంవత్సరాలు అయింది.
ఇక్కడ ఫిఫ్టీన్ ఇయర్సా? వీళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పెడుతున్నారు.
ఇది ఎక్కువైంది అది, కానీ నేనే తిని పదిహేను సంవత్సరాలు.
ఓహో, సరే. అంటే అప్పుడు ఎంత ఉండే రేటు?
అప్పుడు కూడా ఒక వన్ ఫార్టీ ఉండే, పది రూపాయలు పెంచిండు ఆయన అంతే. బిర్యానీ వన్ థర్టీ వన్ ఫార్టీ నుంచి లాస్ట్, ఇప్పుడు పది రూపాయలు పెంచి వన్ ఫిఫ్టీ చేసిండు.
స్టార్టింగ్లో వన్ ఫార్టీ ఉంటుందా, తక్కువ ఉండనా? ఓకే ఓకే, ఇక్కడ ఎంతమంది వస్తారు రెగ్యులర్గా?
ఒక ఎనభై మంది దాకా అనుకో, థర్టీ టూ
అంటే ఇప్పుడున్న వాళ్ళు కాదు, క్రౌడ్ అందరూ.
అందరు వంద మంది అయినా వస్తారు, హండ్రెడ్ పర్సెంట్.
క్రౌడ్ అని చూస్తే ఎక్కువ వస్తారు అనిపిస్తుంది.
చెప్పండి,
అంతేగా, వేరే టేస్ట్ చేయలే ఎప్పుడు. ఏమేమి ఉంటాయి వెరైటీస్ ఇక్కడ?
అన్నీ నువ్వు చెప్పారు కదా సార్ చెప్పారు,
మళ్ళీ ఒకసారి చెప్పు, ఏమైతే చెప్పు.
నాకంత ఐడియా లేదు ఏమి ఉంటుందా.
బోటి, తలకాయ కూర, కాలు అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉంటాయి ఆడ, బోటి, తలకాయ, చేపలు, పాయ గీయ పాయ ఉండదు కానీ చేపలు ఉంటాయి.
పాయ. ఓకే, చేపలు కూడా ఉంటాయా? చేపలు వేసుకోలే ఎప్పుడు మరి?
వేసుకోలే.